శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో కొలువై ఉన్నటువంటి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నరసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో అక్షయ తృతీయ సందర్భంగా ఆనాడు ఉదయం ఆరు గంటల నుంచి చందనోత్సవం స్వామివారికి విశేషంగా జరుగుతుంది. ఎనిమిది గంటల నుంచి వరాహలక్ష్మీ నరసింహ స్వామివారి యొక్క హోమం. అయితే ఈ యొక్క భద్రాచల క్షేత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క శాల సాలగ్రామ ఆశ్రమంలో సంతానం లేనటువంటి వారికి ఆనాడు ప్రత్యేకంగా క్షీరాన్న ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నుంచి కొన్ని వేలాది మంది భక్తులు ఆనాడు పాల్గొనే అవకాశం ఉన్నది. కావున ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా ఈ యొక్క సంతానం కోసం వచ్చేటువంటి వారికి ప్రత్యేకంగా స్వామివారి యొక్క ప్రసాదాన్ని, చందనాన్ని, తీర్థాన్ని ఇవ్వడానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశాం. అక్షయ తృతీయ అంటేనే అనంతమైనటువంటి సంపదలను ఇచ్చేది ఇచ్చేటువంటిది అని పేరు. అలాంటి అక్షయ తృతీయ నాడు మనం స్వామివారిని దర్శించుకోవడం అనేటువంటిది చాలా విశేషం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆనాడు భద్రాచల దివ్యక్షేత్రంలో సాలగ్రామ సన్నిధిలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని ఆహ్వానిస్తున్నాం.
కృష్ణం విందాక్షం స్వాహా.
అభైదాన.